ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున వీరి జీవితంలో జరగబోయేటువంటి అద్భుతమైనటువంటి పరిణామాలు ఏమిటి, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అదేవిధంగా రేపు మీరు రెండు శుభవార్తలు వినబోతున్నారు. అసలు ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, ఈ ఈ ఆ శుభవార్తల కారణంగా మీకు మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారు ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తూ ఉన్నవారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండే ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడినండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ గురువుగారు అయితే మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి చిక్కుల నుండి బయటపడే విధంగా గురువుగారు అయితే మనకు ఒక మంచి పరిష్కారాన్ని అయితే తెలుపుతారండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. అది ఎటువంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్త కోడల సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే గురువుగారు మనకు తెలుపుతారండి. ఒక్కసారి ఆశ్రయించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క సింహరాశి వారు ఈ ఉగాది అంటే విశ్వావసు నామ సంవత్సరం తరువాత నుండి మీరు నక్కతోక తొక్కినట్లే ఈ నెలలో రాబోయేటువంటి మూడు రోజుల్లో జరగబోయేది ఇదేనండి. రెండు పెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఎందుకు ఇలా చెప్పవలసి వచ్చిందో ఇప్పుడు ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ యొక్క సింహరాశి వారికి ఏళ్ళనాటి శని యొక్క ప్రభావం అంటే మూడు దశలు అనేవి ప్రారంభమయ్యాయి అని చెప్పుకోవచ్చండి. దీని యొక్క ప్రభావాలు అనేవి మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు మంచి జరగబోతుందా లేదంటే చెడు జరగబోతుందా, అసలు మీ యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క సింహరాశి వారికి దరిద్రం పడుతుంది అని చెబుతూ ఉంటే మరి కొంతమంది ఏమో పట్టిందల్లా బంగారం అని చెబుతూ ఉన్నారు కదా. అసలు నిజ నిజాలు ఏమిటి, ఈ యొక్క సింహరాశి వారికి అసలు ఈ ఉగాది తర్వాత ఈ యొక్క నూతన సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి, ఎవరి దగ్గర వీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అలవాట్లు వీరు అలవరుచుకోవాలి, వీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తేలికగా బయటపడగలుగుతారు, జీవితాంతం కూడా సంతోషంగా ఉండాలి అంటే తెలుసుకోవాల్సినటువంటి నియమాలు ఏమిటి అన్నటువంటి విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి వారిలో చాలామంది కూడా ఏళ్లనాటి శని ప్రభావం ఇప్పటి వరకు అంటే ఐదు సంవత్సరాలను అనుభవించారు. ఇక రెండున్నర సంవత్సరాల వరకు ఉందండి. అంటే ఈ రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం జూన్ తారీఖు అంటే జూన్ నెల వరకు మీకు అది ఉందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నుండి ఈ యొక్క సింహరాశి వారికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఇంకా రెండున్నర సంవత్సరాలు అయితే కష్టాలు పడాల్సిందే, అలాగే చాలా అవమానాలు అనేవి పడవలసిందే అని చాలామంది కూడా చెబుతూ ఉన్నారు. అలాగే యూట్యూబ్లో కూడా వినేటటువంటి వారు చాలా వినేటువంటి న్యూస్లు కూడా చాలా వైరల్ అయ్యాయి కదండి. కానీ ఇందులో నిజానిజాలు ఏంటి అంటే కనుక ఈ యొక్క సింహరాశి వారికి గత ఐదు సంవత్సరాల నుండి కూడా ఏళ్ళనాటి శని ప్రభావం అనేది జరుగుతూ ఉంది. కాకపోతే ఇప్పుడు చివరి దశలో ఏళ్ళనాటి శని ప్రభావం అనేది వచ్చింది. కాబట్టి ఈ యొక్క ఏళ్ళనాటి శని ప్రభావం అంటే అనగానేమి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందామండి. చాలామంది కూడా ఈ యొక్క శని ప్రభావాన్ని గురించి భయపడుతూ ఉన్నారు. ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఎన్నో రకాల కష్టాలను ఫేస్ చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సుఖాల్ని అనుభవించినటువంటి వారు కూడా ఉన్నారు. అలాగే మీ యొక్క జీవితంలో పూర్తిగా డౌన్ అయిపోయినటువంటి వారు ఉన్నారు. లైఫ్లో బాగా ఎదిగిన వారు కూడా ఉన్నారు. అలాగే డబ్బు సంపాదించుకున్నటువంటి వారు ఉన్నారు. బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. జీవితాంతం కూడా సంతోషంగా బ్రతికేదంతా కూడా డబ్బుని పొదుపు చేసుకున్నటువంటి వారు కూడా ఈ వీరిలో ఉన్నారనే చెప్పుకోవాల్సి. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాలుగా గతం గతః అని చెప్పి అంటాం కదా, ఈ ఐదు సంవత్సరాలుగా జరిగినవి ఏంటో అవన్నీ కూడా మర్చిపో. కష్టాలను చూశారు, సుఖాలను చూశారు, కొన్ని నష్టాలను చూశారు, కొన్ని సంతోషాలను చూశారు. ఈ విధంగా ఈ యొక్క సింహరాశి వారిని చూసినట్లయితే ఎక్కువగా కష్టాలు బాగా అనుభవించారండి. కానీ ఇప్పుడు రాబోయేటువంటి ఈ రెండున్నర సంవత్సరాల గురించి మనం మాట్లాడుకోవాలి. మార్చి ముప్పైవ తేదీ నుండి ఏళ్ళనాటి శని అండ్ ఆల్రెడీ సింహరాశి వారికి ప్రవేశించింది. ఇప్పుడు చివరి దశ అంటే మూడవ దశలోకి ఈ యొక్క సింహరాశి వారు వచ్చారండి. అయితే ఈ యొక్క శని మూడవ దశలో సింహరాశి వారిలో ఉండటం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే శని వెళ్తూ వెళ్తూ చాలా అంటే చాలా మంచి చేసే వెళ్ళాడు. ఎందుకంటే చాలామంది శని దేవుని యొక్క అనగానే తిట్టుకుంటూ ఉంటారు కదా. చాలామంది కూడా అబ్బా మాకు ఏళ్ళనాటి శని పట్టి పీడిస్తుంది, మా జీవితం అంతా కూడా నరకమైపోయింది, ఇంకా మా కష్టాలు అన్నీ కూడా పడలేకపోతున్నాం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క శనిదేవుడు మంచి మనసున్నటువంటి దేవుడు అని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే శనిదేవుడు తప్పు చేసే వాళ్ళని శిక్షిస్తారు, పాపాలు చేసే వాళ్ళని శనిదేవుడు అస్సలు వదిలిపెట్టడు. కాబట్టి కలలో కూడా పాపం చేయకూడదు, మంచి చేయాలి అనేటువంటి దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే జాలిని చూపించి మనకు చేతనైనంత వరకు సహాయం చేయాలి. కనీసం ఒక ఐదు లేదా పది రూపాయలు సహాయం చేసినా కూడా మీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయనుకోండి, దానిలో ఒక ఐదు రూపాయలన్నా సహాయం చేస్తే కదా వారు కూడా ఒక సంతోషకరమైనటువంటి జీవితాన్ని మనకు కూడా ఒక ఇది అనేది కలుగుతుంది కదండి. వారికి సహాయం చేశాను అనేటువంటి ఇది అయితే మనకు కలుగుతుంది. అలా మీకు తోచినంత సహాయం ఎదుటి వారికి అందిస్తే చాలండి, ఆ యొక్క శనిదేవుడు మీకు ఎప్పుడూ కూడా అంటే ఈ యొక్క సింహరాశిలో ఉన్నప్పటికీ కూడా సపోర్టివ్గా ఉంటాడు. కాబట్టి శనిదేవుడు మూడవ దశలోకి వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని ఒక స్టేజ్కి లేపి వెళ్ళాడు అనమాట. అయితే ఒక మంచి స్థాయి, ఒక గొప్ప స్థాయి అనేది మీకు తీసుకువచ్చి మిమ్మల్ని కూర్చోబెడతారు. కాబట్టి మీరు ఈ రెండున్నర సంవత్సరాలు కూడా భయపడకండి. ఈ రెండున్నర సంవత్సరాలు కూడా మీకు తెలిసిన అంటే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే కనుక, మనిషి అన్న తరువాత కాస్త కూస్తో కుళ్ళు, స్వార్థం, అసూయ అనేవి ఉంటాయి. కాకపోతే కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి విషయాల్ని మనం గుర్తుంచుకోండి. మీరు ఆల్రెడీ సింహరాశి వారు కాబట్టి అసలు మీ గురించి ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరమే లేదు. మీరు చాలా మంచివారు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే కూడా ఈజీగా వారికి సహాయం చేస్తూ ఉంటారు. మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకు ఏంటి ఎదుటి వారి నష్టాన్ని కలగకుండా ఎదుటి వారికి సహాయం చేయాలి అనేటువంటి ఆలోచనలు మీరు ఉంటారు. ఈ యొక్క సింహరాశి వారు అందరూ కూడా బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కష్టపడి పని చేయకుండా ఏది కూడా దక్కదు కదండి. ఏదైనా కష్టపడితేనే దక్కుతుంది అని ఈ యొక్క సింహరాశి వారు దీనిలో ముందుగానే ఉంటారు. ప్రత్యేకించి వీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదండి. ఈ యొక్క సింహరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. కాకపోతే వీళ్ళకి పాపం అనేది చాలా అంటే చాలా కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే వీళ్ళు ఆ కష్టాలను అనుభవించి అయ్యో ఏం చేస్తే మళ్ళీ ఈ కష్టాల నుండి బయటపడగలము అనేటువంటి ఆలోచనలతో వీరు భయపడుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఆందోళనలు ఏవి పెట్టుకోవద్దు. మీరు కష్టపడి మీ యొక్క సీరియస్గా ఉన్నంత వరకు ఎటువంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవండి. అవి మాత్రం గుర్తుంచుకోండి. దైవానుగ్రహం అనేది చాలా ముఖ్యం. కాబట్టి నిత్యము కూడా దేవుణ్ణి ఆరాధన చేసుకోండి, ఇష్ట దైవారాధనని ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శనిదేవునికి శనివారం రోజున తైలాభిషేకాలు చేయండి. తైలాభిషేకము చేసుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. రాబోయేటువంటి రెండున్నర సంవత్సరాలు మీకు చాలా ఈజీగా గడిచిపోతాయి. మీకు చాలా మంచి జరుగుతుంది. కాలం అంతా కూడా ఇట్లే గడిచిపోతుంది. ఇక ఒక పాయింట్ గుర్తుంచుకోండి, అసలు మీరు భయపడవలసినటువంటి అవసరమే లేదన్నటువంటి విషయాన్ని అయితే మీరు ముఖ్యంగా గుర్తుంచుకోండి. అలాగే యొక్క సింహరాశి వారికి రాబోయేటువంటి మూడు రోజుల్లో చాలా అంటే చాలా బాగుంది. కొత్త సంవత్సరం ప్రారంభమైనటువంటి తర్వాత ఈ రాబోయేటువంటి మూడు రోజుల్లో మీరైతే ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారందరికీ కూడా మీరు పట్టిందల్లా బంగారమే. అలాగే ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయండి. ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతుంది. మీరు చేసేటువంటి పనుల పట్ల అధిక గొప్ప అంటే మొదటి శుభవార్త అండి ఇది. ఎందుకంటే మీరు చేసేటువంటి పనిలో వృద్ధి అనేది అంత తేలిగ్గా ఎవరికీ రాదు కదా. అన్నింటిలో కూడా చాలా అద్భుతంగా ఉందండి. మీరు చేస్తున్నటువంటి కష్టానికి పై అధికారులు మిమ్మల్ని గుర్తించి మెచ్చుకున్నటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే కనుక విద్యార్థులు కూడా అంటే పాపం చాలా కష్టపడి చదువుతూ ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మీరైతే ఒక శుభవార్తను వినబోతున్నారండి. మీరు కోరుకున్నట్లుగా, మీ యొక్క తల్లిదండ్రులు కోరుకున్నట్లుగా మీకంటూ ఒక గొప్ప స్థాయి అంటే ఒక గొప్ప మార్కులు అనేవి మీ యొక్క పరీక్షకు సంబంధించినటువంటి వాటిల్లో ఎగ్జామ్స్ రాసినట్లయితే వాటికి సంబంధించి మంచి ఉత్తీర్ణతనైతే సాధించుకోబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే చదువు అంటే పిల్లలకు ప్రాణం కాబట్టి ఆ చదువుకి ప్రాణం పెట్టి ఆ యొక్క సంవత్సరం అంతా కూడా కష్టపడి చదివి ఆ చదువుకి అంకితం అయిపోయి ఆ యొక్క సింహరాశి వారు విద్యార్థులు చాలా అంటే చాలామంది ఉన్నారు. ఇక మీ యొక్క కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే అండి, వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క సింహరాశి వారు చాలా అంటే చాలా తెలివిగా ఉంటారండి. కాబట్టి అన్ని గొడవలను కూడా అధిగమించుకొని మీకు కుటుంబం పట్ల శ్రద్ధతో మంచి అంటే మంచి ఒక అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తారు. మీ యొక్క భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత అనేది ఉంటుంది. నలుగురిలోనూ మంచి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. అంతేవిధంగా సంతాన పరంగా కూడా మీకు నచ్చినట్లుగానే సంతానం అనేది అభివృద్ధి అయితే చెందుతుందండి. లవర్స్ పరంగా చూసుకుంటే కనుక లవర్స్కి అనుకూలంగా ఉందండి. కంగారు పడవలసినటువంటి అవసరాలు ఏమీ లేవు. గతంలో చిన్న చిన్న గొడవలు వచ్చాయి, అవన్నీ కూడా ఇప్పుడు వాటి నుండి కూడా సర్దుకొని మీరందరూ కూడా అన్యోన్యతగా ఉండేటువంటి విషయాలు అయితే ఈ యొక్క జాతక ప్రకారం కనిపిస్తున్నాయి. సో చూసారు కదండి, అన్ని విధాలుగా అన్ని రకాలుగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి ఈ యొక్క సింహరాశి వారికి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.